జై శ్రీరామ్ మిత్రులారా, ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు దేశంలో ఎన్ఆర్సీ రావాలని మనకు ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్సీ తేవాలని చూస్తుంది. ఈ ఎన్ఆర్సీ వ్యతిరేకంగా చాలా మంది సెక్యులర్ వాదులు కానీ, ఈ మైనార్టీ అని చెప్పుకునేటోళ్ళు కానీ, అదేవిధంగా చాలా కుహనా మేధావులు కానీ, కాంగ్రెస్ తొత్తులు కానీ, కాంగ్రెస్ చతనా కాంగ్రెస్ కానీ మనకు ఎంతో తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అదే సిఏఏ, ఎన్ఆర్సీ అంటే వద్దంటున్నారు, సిఏఏను కూడా వద్దంటున్నారు. సిఏఏ మనకు ఎవరైతే మైనార్టీలు ఉన్నారో బంగ్లాదేశ్లో కానీ, పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ ఉండే మైనార్టీలు ఎవరో హిందువులు, వాళ్ళని మనకు అక్కడ తీవ్రంగా బాధించబడుతున్నారు కాబట్టి వాళ్ళని మనకి ఇండియాలో సిటిజన్షిప్ కల్పించడానికి తెస్తున్నది. కానీ దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు ఎవరు? చతనా కొడుకు కొందరు. మనకు టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు మనకి ఇక్కడ Pakistan man and Bangladeshi wife, అతని పేరు వచ్చేసి సిద్దికి, రషీద్ అలీ సిద్దికి. అదేవిధంగా వాళ్ళ వైఫ్ పేరు వచ్చేసి మనకు అయేషా. వాళ్ళు ఇల్లీగల్గా 2014లో ఢిల్లీలోకి ఎంటర్ అయ్యారు ఫేక్ డాక్యుమెంట్స్ తోని. తర్వాత బెంగళూరుకి షిఫ్ట్ అయ్యారు. వాళ్ళకి పాస్పోర్ట్ కూడా వచ్చింది, పాస్పోర్ట్ అన్ని డాక్యుమెంట్స్ ఆధార్ వచ్చాయి. వాళ్ళ పేరు ఏం మార్చుకున్నారు? వాడు సిద్దికి వచ్చేసి వాడు మనకు శర్మగా మార్చుకున్నాడు. సంథింగ్ పేరు ఏదో ఉంది, శంకర్ శర్మ, శంకర్ శర్మ. తర్వాత వాళ్ళ వైఫ్ పేరు వచ్చేసి అయేషా అయితే ఆశా శర్మగా పేరు మార్చుకుని ఇండియాలో ఇల్లీగల్ మనకు అన్నీ పొందుతున్నారు అనమాట. ఇట్లాంటి కొడుకులకు ఆశ్రమిస్తూ ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేయడానికి ఎంతోమంది మన ఇండియాలో వాళ్ళకి ముస్లింలకి వేరే దేశాల నుంచి వచ్చే మనకు ఇల్లీగల్గా వచ్చే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, వాళ్ళకి ఓటర్ ఐడి ఇస్తూ, రేషన్ కార్డు ఇస్తూ మనకు వాళ్ళని మళ్ళీ ఎల్లగొడతామంటే వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ కానీ, కుహనా మేలు కానీ, సెక్యులర్ వాదు కానీ, మైనార్టీ కానీ. అదే మనకు సిఏ తెచ్చి మనకు బాధించబడుతున్న మెజార్టీ రాజ్యంలో వాళ్ళకి బాధించబడతారు ఎవరు? మైనార్టీ. కాబట్టి అంటే అక్కడ మనకు తెలుసు మన ఇండియాలో మైనార్టీలు బాధించబడతలేరా అని చెప్పేసి మీరు అనొచ్చు. మనకు స్వతంత్రం తర్వాత ముస్లింలు ఎంత జనాభా, ఇప్పుడు ఎంత జనాభా? అదే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో స్వతంత్రంకు ముందు ఎంత జనాభా ఉండే, ఇప్పుడు ఎంత జనాభా ఉంది, దాన్ని కంపేర్ చేసుకుంటే ఎవరు బాధించబడుతున్నారో మనం తెలుసుకోవచ్చు. కాకపోతే మనకి ఇట్లా ఫేక్ డాక్యుమెంట్స్ ఇల్లీగల్గా వచ్చే వాళ్ళని మనకి ఇట్లా డాక్యుమెంట్ క్రియేట్ చేసి వాళ్ళని సెటిల్ అయ్యేటట్టు చేస్తున్నారు. దీన్ని మనం సమర్థిద్దామా? అంటే ఇల్లీగల్గా ఎంటర్ అవుతున్నాడు, పేరు మార్చుకుంటున్నాడు, తర్వాత వాని మతం వాడు కంటిన్యూ చేస్తున్నాడు, తర్వాత మళ్ళీ ఏదో కొన్ని సంవత్సరాల తర్వాత చేంజ్ అవుతున్నాడు. ఇట్లాంటి కొడుకులను మనం ఉపేక్షిద్దామా? అదేవిధంగా ఇట్లాంటి కొడుకులకు సపోర్ట్ చేసే కొడుకులను ఉపేక్షిద్దామా? కానీ మనం ఎన్ఆర్సీ తెచ్చి ఇట్లా ఇల్లీగల్గా వచ్చిన కొడుకులను మనం తన్ని తరిమేద్దాం దేశం నుంచి అంటే మాత్రం దాని మీద ధర్నాలు, రాస్తారోకోలు ఎవడు? ఈ కాంగ్రెస్, కుహనా సెక్యులర్ వాదులు, కుహనా మేధావులు, మనకు సోకాల్డ్ మైనార్టీలు.
ఎలా ఇలా అయితే? మనం ఏం ఆలోచిస్తాం? ఇల్లీగల్‌గా వచ్చేవానికి మాత్రం సపోర్ట్. లీగల్‌గా అక్కడ బాధించబడుతున్నాడు వానికి CAA తెచ్చి మనకి సిటిజన్‌షిప్ ఇద్దామంటే మాత్రం ధర్నాలు రాస్తారోకలు. లీగల్‌గా వచ్చేవానికి ధర్నాలు చేస్తారు. ఇల్లీగల్‌గా వచ్చేవాడు వెళ్ళొద్దని ధర్నాలు చేస్తారు. ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారు, ఎంతమంది ఇల్లీగల్‌గా బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు మన దేశంలో. ఇట్లాంటి వాళ్ళని పంపించాలా వద్దా? దేశం నుంచి తన్ని తరమాలా వద్దా? మనం ఒక ఇంట్లో మనం ఇల్లీగల్‌గా ఎవడైనా వచ్చి ఉంటేనే మనం సహించలేం. మన ఇంట్లో మన చుట్టం వచ్చి వారంలో ఉంటేనే సహించలేం. అట్లాంటిది మన దేశంలోకి ఇల్లీగల్‌గా చొరబడి మన దేశంలో మన తిండి తింటూ మన పథకాలు, మన ట్యాక్స్ కట్టిన డబ్బుని వాడు దోసుకుంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. NRC CAAకి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సపోర్ట్ చేయకపోతే మనకి ఇట్లే ఉంటుంది పరిస్థితి. కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఈ కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాలి. బొంద పెడితేనే మనం దేశం ప్రశాంతంగా ఉంటుంది. మనకు గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంది. అది గ్లోబల్ హంగర్ ఇండెక్స్ ర్యాంకింగ్స్ ఇస్తుంటుంది, ఏ దేశం ఎట్లా ఉంది హంగర్ దేశంలో అని చెప్పేసి. మనకు వీళ్ళు ఏ విధంగా సర్వే చేస్తున్నారో, ఏ విధంగా సర్వే చేసి మనకు ఈ డాటా ఇస్తున్నారో నాకు ఇప్పటికైతే అర్థం కాలేదు. ఎందుకంటే మన ఇండియాని కావాలని డిఫేమ్ చేయడానికే, లేకపోతే ఇండియా చాలా పేదరికంగా ఉందా, లేకపోతే అక్కడ హంగర్ చాలా ఉందని చెప్పేసి ఆకలితో చస్తున్న వాళ్ళు, ఆకలితో బాధపడుతున్న వాళ్ళు చాలా ఉన్నారని చెప్పేసి ఏదైనా బట్టగాలు చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారా ఈ ఎవరైతే సర్వే చేస్తున్నారో వాళ్ళు? ఎందుకంటే మనకు మలావి, జింబాబ్వే, అదేవిధంగా జాంబియా ఈ దేశాలకి మనకు భారతదేశం 100 అంటే 100 మెట్రిక్ టన్స్ ఫుడ్ అయితే సప్లై చేసింది. అంటే మనకు రేషన్ అక్కడ ఫుడ్ అయితే సప్లై చేయడం జరిగింది. ఈ దేశాలకి చాలా తీవ్రంగా కొరత ఉన్నప్పుడు మనం సప్లై చేసాం, ఫ్రీగా ఎయిడ్ ఇచ్చాం అనమాట. వాళ్ళకి దేశాలకి తినడానికి లేకపోతే ఎయిడ్ ఇచ్చాం. మలావి, జింబాబ్వే, అదేవిధంగా జాంబియా, ఈ మూడు దేశాలకి. అయితే ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ వాళ్ళు రిలీజ్ చేసారు. వీళ్ళు డాటా ఎలా రీసెర్చ్ చేస్తున్నారో మనకైతే తెలియదు. వాళ్ళు వచ్చేసి మలావి దేశం వచ్చి గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో 88 ప్లేస్లో ఉంది. అదేవిధంగా జింబాబ్వే వచ్చేసి మనకు గ్లోబల్ హంగర్ ఇండెక్స్ ర్యాంకింగ్లో 107 ప్లేస్లో ఉంది. అదేవిధంగా జాంబియా ఇది వచ్చేసి గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ర్యాంకింగ్లో వచ్చేసి మనకు 110 ప్లేస్లో ఉంది. గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా వచ్చేసి 111 ప్లేస్లో ఉంది. అంటే వీళ్ళకు తినడానికి తిండికి లేకపోతే, వీళ్ళకు ఫుడ్ లేకపోతే, వీళ్ళు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంటే మన ఇండియా వీళ్ళకి ఫుడ్ ఎయిడ్ ఇచ్చింది. అంటే వాళ్ళకి మనకు ఫుడ్ సప్లై చేసింది, ఫ్రీగా ఎయిడ్ ఇచ్చింది. కానీ వీళ్ళు ఏ విధంగా రీసెర్చ్ చేసిండ్రు అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ఒక మూడు దేశాలకి, ఆ దేశాలకి సప్లై చేసినాం, ఎయిడ్ ఇచ్చినాం ఫుడ్ని. అట్లాంటి ఏరియా, అట్లాంటి దేశాలు మనకంటే బెటర్ ర్యాంకింగ్లో ఎట్లొచ్చినాయి?
మలావి, జింబాబ్వే, అదేవిధంగా జాంబియా, ఈ దేశాలకు తినడానికి తిండే లేదు కరోనా టైం నుంచి. మనం 100 మెట్రిక్ టన్స్ వాళ్ళకి సప్లై చేసాం ఎయిడ్ కింద. కానీ వీళ్ళు గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మాత్రం ర్యాంకింగ్లో మనకంటే ముందున్నారు. అది ఏ విధంగా ఉన్నారు, వీళ్ళు ఎట్లా ర్యాంకింగ్లో మనకు రీసెర్చ్ చేసిండ్రు, ఒకసారి అర్థం చేసుకోండి. ఇండియా అన్నిట్లో సాయం చేయడంలో గ్లోబల్ అది కరోనా టైంలో మనకు ఎన్నో దేశాలకు, పేద దేశాలకి వ్యాక్సిన్ ఇచ్చింది. అదేవిధంగా ఎన్నో దేశాలకి మనకు తినడానికి తిండి లేని దేశాలకి ఎయిడ్ ఇచ్చింది. కానీ మన ఇండియన్ మాత్రం గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మాత్రం ఆ దేశాల కంటే చాలా దారుణమైన పరిస్థితిలో పెట్టారు. అంటే అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో మనకు తెలుసు, ప్రతి ఒక్క రేషన్ 2 రూపాయలకి బియ్యం, రూపాయి కిలో బియ్యం వస్తున్నాయి ప్రతి రేషన్ షాప్లో. ప్రతి మనిషికి ఎన్నో కొన్ని రేషన్ వస్తున్నాయి. తినడానికి తిండి లేదని చెప్పేసి వీళ్ళు ఎట్లా చెప్తారో, అంత పొజిషన్లో ఎట్లా పెడతారో నాకు అర్థం కాలేదు. ఇంకా దరిద్రమైన దేశాలు పాకిస్తాన్, అట్లాంటి దేశాలు ఉన్నాయి. కానీ మన ఇండియాని మాత్రం 111 ర్యాంక్లో పెట్టారు. ఈ దేశాలకి మనం సప్లై చేసిన దేశాలకి వాళ్ళు మనకంటే ముందు ఉన్నారు. హంగర్ ఇండెక్స్లో మనం చివరిలో ఉన్నాం. అంటే అర్థం చేసుకోవచ్చు, వీళ్ళు చాలా పకడ్బందీగా మన దేశాన్ని డీఫేమ్ చేయాలని చెప్పేసి కాసుకొని కూర్చుకున్నారు. కాబట్టి ఇట్లాంటి ఫేక్ రీసెర్చ్ చేసి మనం బ్లేమ్ చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఇట్లాంటివి అయితే మనకు ఇండియాలో, ఎందుకంటే మన పరిస్థితి ఎట్లా ఉందో మనకు తెలుసు కాబట్టి ఇట్లాంటివి వచ్చినప్పుడే ఎగేసుకుపోయి మన కేసీఆర్ చెప్పినట్టు మనకంటే పాకిస్తాన్ బెటర్ జీడిపిలో ఉంది, బంగ్లాదేశ్ బెటర్ జీడిపిలో ఉందని చెప్పేసి చెప్పినట్టే. కాబట్టి ఒకసారి ఆలోచించి ఏదో మనకు వచ్చింది అని చెప్పేసి ఎంబడే వాగేయకుండా కొంచెం రీసెర్చ్ చేసి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ చేస్తేనే, లైక్ చేస్తేనే మనం మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది.